అందరికీ నమస్కారం అండి. నేను Doctor Madhuri from Mouth Care Solutions dental clinic నుంచి. ఇవాళ మనం చాలా కామన్ అయిన, చాలా మంది ఇగ్నోర్ చేసే ఒక డెంటల్ ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. అదేంటంటే పళ్ళ మధ్య సందుల్లో ఆహారం చిక్కుకుపోవడం. నా దగ్గరకు వచ్చే చాలా మంది పేషెంట్స్ ఇదే కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. ఏంటంటే, మేడం ఆహారం తినేటప్పుడు పళ్ళ మధ్య సందుల్లో ఆహారం చిక్కుకుపోతూ ఉంటుంది, దానివల్ల చాలా ఇబ్బంది పడుతుంటామని. మీ పళ్ళ మధ్య సందుల్లో ఆహారం ఇరుక్కుపోవడం అంటే అది చిన్న ప్రాబ్లం కాదు, మీ దంతాలలో పెద్ద సమస్య మొదలవుతుందనే అర్థం. ఈ పళ్ళ మధ్య సందుల్లో ఆహారం ఇరుక్కుపోవడానికి గల మెయిన్ కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిది గమ్ రెసిషన్. చాలా మంది బ్రష్ చేసేటప్పుడు బ్రష్ని అడ్డంగా పెట్టేసి ఓ రుద్దేస్తూ ఉంటారు. అలా రుద్దడం మూలాన గమ్ లైన్ అన్నది దాని పొజిషన్ నుంచి కిందకి జారిపోతుంది. అలా జారినప్పుడు పళ్ళకి గమ్కి మధ్యలో చిన్న గ్యాప్ క్రియేట్ అవుతుంది. ఆ గ్యాప్లోనే మీరు తిన్న ఆహారం మొత్తం ఇరుక్కుపోతూ ఉంటుంది. ఇంకా పెరిగే వయసులో ఇలాంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఇంకొక కారణం ఏంటంటే బోన్ లాస్. ఈ బోన్ లాస్ అన్నది సివియర్ గమ్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు వస్తుంది. దీన్నే పెరడాంటైటిస్ అంటారు. ఇలాంటి సందర్భాల్లో చిగురు మొత్తం ఎర్రగా వాచిపోతుంది. ఆ ఇన్ఫెక్షన్ అన్నది బోనుకు కూడా స్ప్రెడ్ అయ్యి బోన్ సపోర్ట్ లేక పళ్ళు కదిలిపోతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో పళ్ళ మధ్యలో ఖాళీలు ఏర్పాటయ్యి ఆ పళ్ళ మధ్య సందుల్లో ఆహారం ఇరుక్కుపోతూ ఉంటుంది. ఇంకొక కారణం ఏంటంటే ఓల్డ్ ఫిల్లింగ్స్ లేదా క్యాప్స్ సరిగా పెట్టకపోవడం. ఇలాంటి సందర్భాల్లో కూడా ఫుడ్ లాడ్జ్మెంట్ అన్నది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇంకొకటి ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్, అంటే బ్రేసెస్ ట్రీట్మెంట్ అయిన తర్వాత రిటైనర్ అన్నది వాడకపోతే పళ్ళు మొత్తం మళ్ళీ కదిలిపోయి పళ్ళ మధ్యలో గ్యాప్స్ క్రియేట్ అయిపోతాయి. అలాంటి సందర్భాల్లో కూడా పళ్ళ మధ్య సందుల్లో ఆహారం ఇరుక్కుపోతూ ఉంటుంది. ఈ పళ్ళ మధ్య సందుల్లో ఆహారం ఎక్కువగా ఇరుక్కుపోవడం వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదేంటంటే నోటి నుంచి దుర్వాసన రావడం. దీన్నే క్రానిక్ పర్సిస్టెంట్ బ్యాడ్ బ్రెత్ అంటారు. నోటిలో ఆహారం ఎక్కువగా ఇరుక్కుపోవడం వల్ల బ్యాక్టీరియా అన్నది ఎక్కువగా ఫామ్ అయిపోతుంది. అలా ఫామ్ అయినప్పుడు నోటి నుంచి కంటిన్యూస్గా దుర్వాసన వస్తూనే ఉంటుంది. మన దగ్గరికి వచ్చే పేషెంట్స్ కంప్లైంట్ చేసేది ఏంటంటే ఎన్నిసార్లు బ్రష్ చేసినా నోటి నుంచి దుర్వాసన పోవట్లేదని.
ఇంకొక కాంప్లికేషన్ ఏంటంటే గమ్ ఇన్ఫెక్షన్. ఈ గమ్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు గమ్స్ అనేవి ఇరిటేటెడ్గా ఉంటాయి. అంటే చిగుళ్ళ నుంచి రక్తం రావడం, చిగుళ్ళు వాచిపోవడం, ఇలాంటి సందర్భాలన్నీ చూస్తూ ఉంటాం. ఇంకొక కాంప్లికేషన్ ఏంటంటే ఈ పళ్ళ మధ్య సందుల్లో ఆహారం ఎక్కువగా ఇరుక్కుపోవడం వల్ల క్యావిటీస్ అనేవి ఫామ్ అవుతాయి. ఈ క్యావిటీస్ ఫామ్ అయ్యి అందులో కూడా ఫుడ్ ఇరుక్కుపోతూ ఉంటుంది. పళ్ళు అనేవి సెన్సిటివ్గా అయిపోతాయి. అంటే మీరు హాట్వి కోల్డ్వి ఏమన్నా తీసుకున్నా పళ్ళు జుమ్మని లాగుతాయి అన్నమాట. ఇంకొక కాంప్లికేషన్ ఏంటంటే కంటిన్యూస్గా గమ్ ఇన్ఫెక్షన్ ఉండడం మూలాన బోన్ సపోర్ట్ అన్నది తగ్గిపోతుంది. ఈ బోన్ సపోర్ట్ తగ్గిపోతే పళ్ళు ఆటోమేటిక్గా కదిలిపోతాయి. ఇలా నిర్లక్ష్యం చేస్తే పళ్ళు అనేవి ఫైనల్ స్టేజ్లో ఊడిపోతాయి. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు పళ్ళని తీసేయాల్సి వస్తుంది. చాలా మంది ఇలా ఫుడ్ ఇరుక్కుపోతున్నప్పుడు నెగ్లెక్ట్ చేస్తారు. కానీ పళ్ళన్నీ ఊడిపోతా ఉన్నప్పుడు అప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతారు, అయ్యో ముందే జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది అని. కాబట్టి ఫ్రెండ్స్, ఈ పళ్ళ మధ్య సందుల్లో ఆహారం ఇరుక్కుపోవడం అనేది చిన్న న్యూసెన్స్ కాదు, అది మీ పళ్ళ భవిష్యత్తు మీద పెద్ద ప్రభావం చూపుతుంది. కాబట్టి ఎర్లీ స్టేజ్లోనే డయాగ్నోసిస్ చేసి ట్రీట్మెంట్ చేసుకుంటే మీ పళ్ళని కాపాడుకోవచ్చు. ఇప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్కి ఎలాంటి ట్రీట్మెంట్స్ చేస్తారో మనం తెలుసుకుందాం. మొదటిది స్కేలింగ్ అండ్ రూట్ ప్లానింగ్, అంటే ప్రొఫెషనల్ క్లీనింగ్ చేయించుకోవాలి. ఇలా చేయించుకోవడం మూలాన ఆహారం ఇరుక్కుపోవడం అనేది చాలా మటుకి తగ్గిపోయి మీ గమ్స్ అన్నవి హెల్దీగా ఉంటాయి. రెండవది ఇంప్రాపర్ ఫిల్లింగ్స్ అండ్ క్రౌన్స్, అంటే మీరు పెట్టించుకున్న ఫిల్లింగ్స్ లేదా క్యాప్స్ సరిగా లేకపోయినా వాటిని వెంటనే సరి చేసుకోవాలి. అలా సరి చేసుకోవడం వల్ల కూడా మీ ఫుడ్ లాడ్జ్మెంట్ ప్రాబ్లం చాలా మటుకు తగ్గిపోతుంది. చాలా మందికి పళ్ళకి పళ్ళకి మధ్యలో చాలా గ్యాప్ ఉంటుంది. అలా గ్యాప్ ఉండడం మూలానే ఎక్కువగా ఫుడ్ ఇరుక్కుపోతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో ఆర్థోడాంటిక్ బ్రేసెస్ లేదా అలైనర్స్ ద్వారా ఆ గ్యాప్స్ అన్నవి క్లోజ్ చేయొచ్చు. ఇలా చేయడం మూలాన ఫుడ్ ఇరుక్కోవడం తగ్గిపోతుంది. ఇంకొక ట్రీట్మెంట్ ఏంటంటే గమ్ గ్రాఫ్ట్ సర్జరీ. చాలా మందికి జింజైవల్ రిసెషన్ ఎక్కువగా ఉంటుంది, అంటే గమ్ లైన్ అన్నది కిందకి జారిపోతుంది. అలాంటి సందర్భాల్లో ఈ గమ్ గ్రాఫ్ట్ సర్జరీ చేస్తే చిగురు దాని ఒరిజినల్ పొజిషన్కి వచ్చేస్తుంది. అప్పుడు మీ ఫుడ్ ఇరుక్కోవడం అన్నది చాలా మటుకు తగ్గిపోతుంది. సో మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నట్లయితే వెంటనే ట్రీట్మెంట్ చేయించుకుంటే మీ గమ్స్ని కాపాడుకోవచ్చు.
ఇలాంటి సమస్యలు వస్తే ఎలా ప్రివెన్షన్ తీసుకోవాలో కొన్ని స్టెప్స్ నేను మీకు ఇప్పుడు చెప్తాను. అవి ఏంటంటే డెంటల్ చెకప్స్. సంవత్సరానికి 2 సార్లు అంటే 6 నెలలకు ఒకసారి మీకు అవసరం ఉన్నా లేకపోయినా డెంటల్ చెకప్ చేయించుకోవాలి. అలా చేయించుకున్నట్లయితే చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ అవుతాయి. వాటిని వెంటనే రిజాల్వ్ చేసుకోవచ్చు. లేదు నిర్లక్ష్యం చేసినట్లయితే అవి పెద్ద కాంప్లికేషన్స్కి దారితీస్తాయి. రెండవది బ్యాలెన్స్డ్ డైట్. ఈ చాక్లెట్స్, స్వీట్స్, స్టిక్కీ ఫుడ్స్ అన్నవి తక్కువగా తీసుకోవాలి. మంచి హెల్దీ డైట్ తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే మీ గమ్స్ అండ్ టీత్ స్ట్రాంగ్గా ఉంటాయి. ఇంకొకటి, రోజుకు 2 సార్లు బ్రష్ చేసుకోవాలి, మార్నింగ్, నైట్ పడుకునే ముందు కూడా. దాంతోపాటు ఫ్లాసింగ్ కూడా చేస్తే ఈ ప్రాబ్లం అన్నది నివారించవచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నట్లయితే ఇగ్నోర్ చేయకుండా వెంటనే డెంటిస్ట్ని సంప్రదించాలి. ఈ పళ్ళ మధ్య సందుల్లో ఆహారం ఇరుక్కుపోవడం అనేది చిన్న ఇష్యూలా కనిపించినా ఫ్యూచర్లో సివియర్ గమ్ ఇన్ఫెక్షన్స్కి దారితీస్తుంది. దీని మూలాన పళ్ళు కదిలిపోయి ఊడిపోతాయి. కాబట్టి చిన్న సమస్య ఉన్నప్పుడే డెంటిస్ట్ని కలవాలి. అందరూ ఒక విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. Early prevention is better than cure. Timely dental checkups ఇలా చేయించుకుంటా ఉంటే మీ టీత్ అండ్ గమ్స్ చాలా కాలం ఆరోగ్యంగా ఉంటాయి. పళ్ళ మధ్య సందుల్లో ఆహారం ఇరుక్కుపోవడం అనేది చిన్న ప్రాబ్లం కాదు, ఇది ఒక వార్నింగ్ సైన్. మీలో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్లయితే మన Mouth Care Solutions డెంటల్ క్లినిక్లో ఒకసారి కన్సల్ట్ అవ్వండి. మేము మీ పళ్ళన్నింటినీ సరైన డయాగ్నోసిస్ చేసి మీకు permanent solution ఇస్తాము. డెంటల్ ప్రాబ్లమ్స్ని ఎవరూ నెగ్లెక్ట్ చేయకండి. Early prevention is always better than cure. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కమెంట్ చేయండి. మరియు ఇలాంటి యూస్ఫుల్ డెంటల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన Mouth Care Solutions YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.